కట్ చేయాలా? ఎవరిని కట్ చేయాలి? మన ఎవరు మాంజనా? మనం మాంజా యూజ్ చేయట్లే, ఓన్లీ వైట్ థ్రెడ్.
వంద
చూద్దాం. ఆ బిల్డింగ్ వాళ్ళు ఇంకా లాంగ్ వెళ్ళాలి డాడీ, మన దగ్గర రాలా ఇంకా కొంచెం లాంగ్ వెళ్తే
పైన.
ఉమ్. చేద్దాం చేద్దాం. ఆ. పిట్ట చూడరా మన థ్రెడ్ దగ్గరకు ఎట్లా
వావ్, నిజంగానే వచ్చిపోయింది కదా.
ఏమైంది?
చిన్న బర్డ్ వచ్చి పోయిందిరా, చిన్నది స్మాల్ ఉన్నది.
అయ్యా.
ఇగో అటే.
కరెక్టా? దగ్గర దాకా రాదు ఎట్లా వాడు వాడు వచ్చి అంటే వాడు చాలా దూరం ఉన్నాడు, పైన ఉన్నాడు ఇక.
వాళ్ళు చిన్న డబ్బులు కాదు.
సైడ్ వాడు లాంగ్ దూరం ఉన్నాడు డాడీ. ఇగో చూడు ఇప్పుడు వాడికి మిస్ అయ్యారా? వానికి వానికి చూడు ఇంకా లాంగ్లో ఉన్నాడు.
Falling down. పో, కింద పడుతుందా? కట్ చేయముందు.
చాలా ఇంకా లాంగ్ ఉన్నాడు వాడు.
ఇట్లా ఇట్లా అయినప్పుడు ఇట్లా అంటే అయిపోవాలా?
ఇట్లా చూడు, ఎంత ఎంత లాంగ్ ఉన్నాడు చూసావా? అగో.
అది పైన ఉంది డాడీ కైట్.
ఆ.
మనది కొంచెం లాంగ్ కింద ఉంది.
వాడు ఇంక ఇటు సైడ్ రా. ఇంకా తక్కువ.
చూసుకో వెనుక మరి.
అరే ఎగురుతుంది.
మరి కింద పడిపోతుంది కదా.
కంఫర్ట్.
ఇట్లా ఇట్లా అంటేనే వస్తుంది. అరే మనం నేను కూడా అంటే కూడా ఎగురుతుంది బయటికి. వాళ్ళు కూడా పైకి ఎత్తిస్తున్నా. ఇప్పుడు కట్టు కట్టి కట్టి వేయాలి. కట్టి
వస్తున్నాడు, వస్తున్నాడు.
కట్టేవాడిని వాళ్ళ మన పెద్దగా ఉంది.
సూపర్గా అనిపిస్తుంది కైట్.
అరే మనం పైకి పోవాలి పైన.
అంశు కొంచెం ముందుకెళ్ళరా.
కంఫర్ట్.
ఓన్లీ నువ్వే కనిపిస్తలేవు, కైట్ కనిపిస్తుంది కానీ.
ఎంత పైకి పోయినా పైకి ఎక్కిస్తా. కింద పడుతుంది. ఒక్కడు పోవాలి వానుకున్నా.
Come on Shreyas, come on Shreyas, come on.
అయ్యో కిందికి వస్తుంది.
ఏమైంది శ్రేయాస్?
Riyan, come on.
నాకన్నా నేను చేస్తా.
Coming down, huh? Riyan, come on. It's going up.
Rishi కంటే ఈ డాడీ కొంచెం.
Shashi, నువ్వు చేస్తావా? అరే అరే, where you are going? Come on, Riyan.
అక్కడ వెనక స్టూల్ ఉంది.
అరే శ్రేయాన్స్, what happen?
ఒరే దాంట్లో పోతుందిరా, అట్టే పోతుంది అనుష, అది అట్టే పోతుందిరా.
అరే అరే శ్రేయాన్స్,
అరే జాగ్రత్త శ్రీయాంష్. అరే అది కింద పడుతుంది.
నాకన్నా నేను చేస్తా.
ఆగు, వెయిట్ వెయిట్ ఆగు రిషి.
నేను చేస్తాను.
ఇవో రిషి కడ్డి.
అవి తిప్పకు, మళ్ళీ దారం తీయకు, వద్దు.
రైట్
నాకు ఇయ్యి, నేను అడిగేస్తా.
How much big ray Rishi? పట్టు.
నాది నేను
చూడు, అమ్మ నీ అంత.
చాలా
చేస్తుంది.
అరే అట్లా కాదు, సెలెక్ట్ చూడు,
పెద్దగా ఉంది డాడీ.
నాది నాది.
రిషి అంత హైట్ ఉంది.
Thanks Jyothi, thank you for subscribing. Peekaboo Rishi, peekaboo
Peekaboo mummy.
Peekaboo. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి వీడియో ప్లీజ్, అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
అవేం చోటా భీమా రిషియా? తీసుకురా ఇటు చూపి, కైట్ చూపిరా.
అంశుడిది అంశుడేంటి?
How many kites you have?
Women.
ఎన్ని కైట్స్ ఉన్నాయిరా?
త్రీ.
త్రీయా? ఇది చోటా భీమా. నీదేంటి అంశు? నీ కైట్ ఏంటి చూపి.
కార్ ఇకో
బెంటెన్ లాగానే ఉంది కదా, చూపి ఒకసారి.
ఇకో చూపి.
కికో స్పీడోనా? చూపి, మంచిగా చూపి, కనిపిస్తలేదు. ఎస్, బాగుంది ఈ కైట్.
ఏంటి ఏంటిది? చిక్కో
Kiko and Speedo, super Speedo అట.
Kiko speed.
చిక్కో చోటా భీమ్.
చూపి నీ కైట్ చూపి. చోటా భీమా బాగుంది రా రిషి,
నాది ఎక్కువ
సూపర్. ఇందాక కైట్ కాంపిటీషన్ వచ్చింది, మాకు వచ్చిన కాంపిటీషన్ కైట్ ఇదే అండి. వాళ్ళు కూడా తీసేస్తున్నారు. ఇందాక కైట్ అండి, కాంపిటీషన్ కైట్, అదిగో తీసేస్తున్నారు వాళ్ళు కూడా బ్యాక్కి. ఓకే తమ్ముడు, thanks for subscribing. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయించు ఛానల్ని. Thanks for subscribing and thanks for supporting our channel. తీసేస్తున్నారండి వాళ్ళు, వాళ్ళ వైపు లాగేస్తున్నారు ఆ కైట్. ఇంకా వాళ్ళు కూడా తీసేస్తారేమో కిందకి. Green kite.
ఇదండి, ఇదంతా ఇలా ఉంటుంది మొత్తం ఆర్మీ ఏరియా ఇదంతా
ఫైవ్ ఫైవ్ కైట్స్ డాడీ.
చూస్తున్నారు కదా,
కాదు.
ఆర్మీ ఏరియా మొత్తం చాలా బాగుంటుంది.
మళ్ళీ ఒక పెద్ద కైట్ ఉంది కదా,
ఇంకా మార్నింగ్ అయితే వ్యూ అండి, అసలు అన్ని అన్ని బర్డ్స్.
Oh where where
live ఏమైనా చెక్ చేయకపోతే లైవ్ చెక్ చేయండి. ఈరోజు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ లైవ్స్ చూడండి అండ్ నిన్నటి లైవ్స్ కూడా చూడండి. ఆన్సర్ కమెంట్ చేయండి. కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ చాలా కైట్స్ ఉన్నాయండి ప్రజెంట్ ఇక్కడ. లైక్ ఇవ్వండి, లేదు వీడియో, అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీళ్ళు ఆడడం కంటే చిక్కు పడేయడం ఎక్కువ ఉంది, దారం మొత్తం చిక్కు చిక్కు చేస్తున్నారు.
come on.
గిట్లా గిట్లా గిర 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 గిర.
మా బాబు ట్రై చేస్తున్నాడు పాపం, కైట్ ఎగిరేద్దామని అప్పటి నుంచి ట్రై చేస్తున్నాడు, అది ఎక్స్పర్ట్.
కైట్స్ ఎలా ఫ్లై ఎలా చేయాలంటే అట్లా చేయాలి. మా బాబు చేస్తున్నాడు చూడండి,
కైట్స్ ఎక్కిరా అంటే
అట్లా ఎక్కిస్తారు.
దానికి దారాలు నడుముకు నాలుగు సార్లు చుట్టుకున్నాడు ఆడు. అమ్మ దారాలు పసాలు దిక్కు వాడు ఆ కన్ను తాకిస్తాడు. దూరం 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 ఇట్రా. ఉందా? మెల్లిగా మెల్లిగా.
హాలిడేస్ ఇంకా ఈ రోజుకైతే లాస్ట్ అండి. రేపటి నుంచి ఇంకా స్కూల్ బిజీ ఉంటుంది. కైట్స్ ఫ్లయింగ్ ఇవన్నీ ఇంకా అయిపోయినట్టే ఈ రోజుకి లాస్ట్. హోంవర్క్స్ చేయమంటే ఇంత ఫాస్ట్గా చేయరు కానీ ఆడుకోమంటే అయితే బాగుంటుంది, ఎంజాయ్, ఎగ్జైట్మెంట్. అంశు హోంవర్క్స్ అయిపోయినాయా డాడీ? కంప్లీటెడ్? ఓకే, అయిపోయినాయి అంట అండి ఏమో మరి.
What about you?
Rishi అయిపోయినాయారా homeworks కంప్లీటెడా?
Not completed.
Thanks for supporting అండి. ఎవరైతే ఇప్పటివరకు ఇలా సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you so much. And also ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకా మా ఛానల్ని ఇంకా నా వాచ్ అవర్స్ పెరగాలని నేను ఆశిస్తున్నాను. సో మీ సపోర్ట్ వల్లే అవుద్ది. ఇలానే చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి. Thanks for all the support. Thank you so much. And ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో కూడా రెఫర్ చేయండి ఛానల్ని. అలాగే లైక్ అయితే చేయట్లేదండి, చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ కూడా చేయండి ప్రతి వీడియోకి. అండ్ లైవ్ వీడియోస్ కూడా చెక్ చేయండి, మీరు పార్టిసిపేట్ చేయవచ్చు అండి, కమెంట్ చేయండి. Thank you.